అరటికాయ చిప్స్ చేసుకోవడానికి కొంచెం ఫ్రెష్గా ఉన్న అరటికాయలు తీసుకోవాలి. మరీ మెత్తపడిన లాంటి అరటికాయలు కాకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకొని వన్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. అరటికాయలు కట్ చేసే ముందు చేతులకి ఆయిల్ రాసుకోవాలి, లేదంటే చేతులంతా నల్లబడిపోతాయండి అరటికాయ ముక్కలు కట్ చేస్తే. చేతులకు నూనె రాసుకున్నాక అరటికాయ తీసుకొని మొదలు కట్ చేసి ఎడ్జెస్ అంతా ఇలా ఘాటు పెట్టుకోవాలి. మరీ కాయ లోపల వరకు కాకుండా తొక్క వరకు మాత్రమే ఇలా ఘాటు పెట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు నైఫ్తో కొంచెం ఇలా పైకని తొక్క ఒలుచుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అరటికాయ తొక్క. మనము ఈ తొక్క తీసుకునే ముందే స్టవ్ పైన మూకుడు పెట్టి ఆయిల్ వే ఆయిల్ పోసి పెట్టుకోవాలి. ఈలోపు నూనె వేడవుతుంది. ఇలా అరటికాయ తొక్క తీసుకున్నాక వెంటనే చిప్స్ వేసుకోవచ్చు, లేదంటే తొక్క తీసి అలా పక్కన పెడితే అరటికాయలు నల్లబడతాయి. ఇలా అంతా తొక్క తీసుకున్నాక వేడి నూనెలో ఈ అరటికాయని తురుముకోవాలి చిప్స్ లాగా. ఆలుగడ్డ చిప్స్ చేసుకునేది ఉంటుంది కదా, దానిపైన తురుముకోవాలి, లేదంటే నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఈ అరటికాయ చిప్స్ ఆలు చిప్స్ కన్నా కొంచెం మందంగా తురుముకుంటే బాగుంటాయి. ఇప్పుడు వీటిని సగం వరకు మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. సగం వరకు వేగాక దీంట్లో మనం ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పోయాలి. వాటర్ పోయగానే ఆయిల్ అంతా చిట్లుతుంది, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ మొత్తం కరకరలాడే వరకు వేగాక ఒక జల్లీలోకి తీసుకుంటే క్రిస్పీగా టేస్టీగా ఇంట్లోనే అరటికాయ చిప్స్ రెడీ అవుతాయి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.